నీవేం చేస్తున్నావో నీకే ముందు తెలుస్తుంది, నీ మనస్సాక్షికే తెలుస్తుంది, నీ మనస్సాక్షికే తెలుస్తుంది నీవేం చేస్తున్నావో, ఏం మాట్లాడుతున్నావో, ఏ క్రియలు చేస్తున్నావో, ఎలా ఉంటున్నావో అవి నీకే తెలుస్తాయి. అవునా కదా? దావీదు కూడా చెప్పేది అదే, నేను నా అతిక్రమములు నాకు తెలుసున్నాయి, పాపం ఎల్లప్పుడూను నా పాపం ఎల్లప్పుడూను నా ఎదుట. అంటే దావీదుకి ఏం తెలిసింది చెప్పండి? యుద్ధానికి వెళ్ళకుండా ఇక్కడ ఉండడం తప్పు, ఉండడమే కాకుండా ఆ ప్రొద్దుగుంకు వేళ నేను ప్రార్థనలో ఉండాల్సిన సమయంలో మేడ మీద తిరగడం తప్పు, మేడ మీద తిరిగిందే కాకుండా ఆ సహోదరిని చూడడం తప్పు, చూసిందే కాకుండా.